గోదావరిఖని కళ్యాణ్ నగర్ లోని మేరు భవన్లో బుధవారం టైలర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేరు సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం సందర్భంగా టైలరింగ్ వృత్తిని నిర్వహిస్తున్న మేరు కులస్తులు కేకును కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. సంబరాలు జరుపుకున్నారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులతో పాటు టైలర్స్ డే సందర్భంగా సీనియర్ టైలర్లను ఘనంగా సన్మానించారు. నూతన కమిటీ సభ్యులకు పత్రాలను అందజేశారు.
ప్రపంచవ్యాప్తంగా టైలర్స్ డే నిర్వహించుకుంటూ దాంట్లో భాగంగా మనందరం కూడా ఈరోజు టైలర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మన సంఘానికి సంబంధించి గత ఈ బిల్డింగ్ స్టార్ట్ అయిన సంది కూడా ఇక్కడ జరుపుకున్నాం. తర్వాత అంతకుముందు కూడా మనం టైలర్ షాప్ ఏరియాలో కావచ్చు, అక్కడ లక్ష్మీనగర్లో కావచ్చు, ఓ సందర్భంలో లాస్ట్ టైం చంద్ర గారు వచ్చిండ్రు, అంతకుముందు సోమవారం సత్యనారాయణ వచ్చారు. ఈసారి కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చేది ఉండే కానీ అనుకోకుండా హైదరాబాద్ ప్రోగ్రాం ఉంటున్నది, ఆయన లేడు. ఉంటే ఖచ్చితంగా తీసుకొచ్చి మనకున్న బాధలు, మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేయమని అడిగేటోళ్ళం. తప్పనిసరిగా ఈరోజు రాకపోయినా కానీ ఈ 2-3 రోజులలో ఒకరోజు వస్తాడు. మనం ఆడిపోయి అయినా లేకుంటే ఒకసారి ప్రత్యేకంగా మనం మీటింగ్ పెట్టైనా ఈయన పిలిపించి మనకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎంతగా అనుకున్నా అది మన ప్రభుత్వం, మనకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. తప్పనిసరి ఎంతో కొంత మనం ప్రభుత్వం నుంచి లబ్ధి పొందే, మన కుల సభ్యులంతా కూడా లబ్ధి పొందే విధంగా పనిచేసే విధంగా ఎమ్మెల్యేని కోరినాం. అదేవిధంగా మా వంతుగా కూడా మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. కరెంటు బిల్లుకు సంబంధించి కూడా ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. శ్రీధర్బాబు సార్కి చెప్పినాం ఆల్రెడీ అప్పుడే మేనిఫెస్టో పెట్టినప్పుడే మన చాలా సంఘాల నుంచి కూడా, అంటే ఇప్పుడు వడ్డోళ్ళకు వాళ్ళకి వీళ్ళకి కరెంటు బిల్లు ఎట్లయితే ఫ్రీ ఉందో టైలర్ షాప్కి సంబంధించి కూడా ఫ్రీ చేయాలని చెప్పడం జరిగింది. తప్పకుండా అది కూడా.
మేరు సంఘం అధ్యక్షులు కీర్తి నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు గట్ల రమేష్, ఓదెల సర్వేశ్వర్, నర్సయ్య, మాడిశెట్టి వెంకటేశం, కొట్టూరి స్వామి, ఓదెల రామూర్తి, సత్తయ్య, వినయ్, ముప్పిడి శంకర్, రవి, రాపర్తి సురేష్, పూర్ణచందర్, శ్రీరాముల శ్రావణ్, వెంకటేష్, గూడూరి నరసింహస్వామి తదితరులు పాల్గొన్నారు.